మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు మీ బిడ్డకు వ్యతిరేకంగా ఏ రోజు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా ఉన్నారు ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు పథకాలు ఇచ్చి మన పదుకులకే వెలుగుని

పై చదువులకు అందించే ప్రోత్సాహాలు వైఎస్ఆర్ బాటలోని జగనన్న నడిచారు విద్య వైద్య రంగాలకు మెరుగులత్తుకుంటే కలిసి బోదాచంగా ఏ ఎంత రడ్డు పడుతున్నా పట్టువదల ప్రజలకెంత చేరువయ్య చేయి విడువక ప్రజల కష్ట సుఖాలను కలిసి తెలుసుకున్నా కావాలన్నా రేషన్ కార్డు కావాలన్నా ఇల్లు కావాలన్నా ఇల్లు స్థలం కావాలన్నా ఫీజు రీఇంబర్స్మెంట్ కావాలన్నా ఆరోగ్యశ్రీ కావాలన్నా నవరత్నంలోని ఏ పథకం కూడా అప్లికేషన్ పెట్టినా డెబ్బై రెండు గంటల్లోనే మీకు సాక్షన్ అయ్యేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా మాటిచ్చిన తీరు కానీ నవరత్నాలు అందించాడు ఆనందించాడు పంపించాడు బడులను మార్చేశాడు అమ్మఒడితో అందరి కుండెల నిలిచాడు మళ్ళీ నిన్ను గెలిపించగా నువ్వు చేసిన అభివృద్ధి తమ్మిన దైవం ప్రజలు తోడుగా ఉన్నారు పథకాలు ఇచ్చి మన